యోబుని ఎంతగానో భార్య వచ్చింది, ఇంకా దేవుడు ఏంటి, ఇంకా దేవుణ్ణి ఎందుకు ఓ నీవు స్మరిస్తూ ఉన్నావు, ఆయన నామాన్ని ఎందుకు స్తుతిస్తున్నావు, నువ్వు ఒక్కసారి దూషించి మరణించే అని చెప్తుంది ఆవిడ. అప్పుడు దేవునికి ఆయన చక్కని మాటను ఓ బయలుపరుస్తూ ఉన్నారు, చక్కని కీర్తన పాడుతున్నారు. ఎటుల సహింతునే యెహోవా, కటకట కష్టములే కలకాలమేనా, ఎటులన్ సహింతునే యెహోవా, శిరము నుండి అరికాలు వరకు, శిరము నుండి అరికాలు వరకు స్వస్థత కొంచెము అయినను లేదే, కురుపులతోనే మొత్తబడి తిని గోకుకొనుటకు గోళ్ళను లేవే, ఎటులన్ సహింతునే యెహోవా. చక్కగా స్తుతి చేస్తున్నారు ఆయన, చక్కగా పాడుతున్నారు. అయ్యా నేను సహించలేకపోతున్నాను, నేను నాయన అయ్యా నా వైపు ఒక్కసారి చూడు నాయన, గొక్కట గోళ్ళు కూడా లేవు నాయన అని ఎంతో బాధపడుతుండగా అతని భక్తిని, నీతిని, విశ్వాసాన్ని, పట్టుదలను, నిరీక్షణను నిజంగా దేవుడు చూసి ఓ పోగొట్టుకున్నవన్నీ రెండంతలుగా దేవుడు యోబు గారికి ఇచ్చారు. యోబుని దేవుడు పరిశీలించి చూశారు. హల్లెలూయా.